బాగా కొంచెం వెనక్కి రండి బాగా.
వచ్చేస్తున్నా.
అక్కడ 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 అదే మూడు నెలల పాటు అమ్మవారు ఇక్కడే ఉంటారు. ఈ ముగ్గురు మా బాబాయ్ ఆధ్వర్యంలో సార్ దగ్గర దగ్గర
అంటే రెండో తారీఖు కొర్ల బండితో ఊరేగింపు రోజున అమ్మవారిని గుడిలో పెట్టేస్తాం. ఈ పాకలు కూడా తీసేసి కొర్ల బండి వేషం, పంపల ఆడమ్మాయి వేషం వేసి అమ్మవారికి ఊరేగింపు.
ఏయ్, లైట్ వెనక్కి పెట్టబ్బా.
జాగ్రత్త జాగ్రత్త.
అన్నయ్య మీ ఇద్దరు
అందరిని వెనక్కి పెట్టి నువ్వు వెనక్కి వెళ్ళిపోతావేంటి?
ఎక్కువైపోతుందిరా, మేము సస్తున్నాము. డిఎస్పీ గారు మీకు వార్నింగ్ ఇవ్వట్లేదు. ఏలూరు ప్రెస్ అంటే ఆయనకి ఇష్టం.
Okay sir.
మాకు అంటే అంతే ఇష్టం.
రావద్దా ఏంటి?
ఇంకా పైకి అంటే తలకాయ వెనక్కి బయట పెట్టండి మీరు ఎవరైనా.
రాజన్న నా కాలు తొక్కుతున్నా ఉన్నాయి.
అన్న లైట్.
ఓకే సార్.
ఒకసారి ఒకసారి ఆగండి.
కదా.
అమ్మవారాణి శరణమే, భూలోకమాతాని శరణమే, ఊరు కాజే నా తల్లి, ఊరు గంగానమ్మ కదిలి రావే తల్లి, కనక నాగులమ్మ నటు కట్టు వేస్తావే, కోమలమ్మకు చిల్లి పోస్తావే తల్లి, కోమలమ్మ ఎర్రమారి దొండమారి నల్లమారి పెరుగు మల్లయ్య పోతురాజు బాబు తమ్ముడు తమ్ముడు అందాల తమ్ముడు కొట్టందు పెట్టందు పాడందు పంటందు విద్యందు వ్యాపారం అందు ఉద్యోగం ఆ గంగానమ్మ తల్లి ఆదిమాల శ్రీకొండకమ్మ పోతురాజు బాబు నూట ఒక్క దేవతలు ఆ కుటుంబాన్ని కాపాడి ఆ ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పిల్లా పాపల్ని వారి వ్యాపారాలని ఉద్యోగాల్ని చల్లగా చూసి కాపాడాలి తల్లి. జై అమ్మవారు.
సార్ ఇప్పుడు అడిగి నాకు మళ్ళీ ఏ విషయం చెప్పు.
కోటేశ్వర గారు.
జీప్ కాడ నుంచి ఏడు గంటలకి కొర్ల బండి అంటే దీన్ని అంత పండగగా శుభకార్యాలని, నోములని, వ్రతాలు పది మందిని అటు ఒక పది మందిని ఇటు ఒక పది మందిని చెప్పేసి పంబలతను మూవ్ చేస్తున్నాడు. మీరు లోపల అవి మేము సహాయ సహకారాలు ఇస్తాం.
మంచి పేరు రావాలి.
అమ్మవారి దయ. కానీ మనం లోపలికి వెళ్తాం కదా సార్, దర్శనం ఇలా ప్లేట్ తీసుకుంటారు సార్, ప్లేట్తో పాటు విసిరేస్తాం సార్, వెళ్ళిపోవటమే సార్.
తీసుకున్నాం, వేసాడు, వెళ్ళిపో.
అంటే లేకపోతే ఇలాగ అమ్మవారికి చూపించి అది కూడా మాకు ఆదివారం.
ఆత్మకమైన పడమట వీధి గంగానమ్మ జాతర సందర్భంగా ఆఖరి ఘట్టం వచ్చి తర్వాత దేవతా దర్శనము, నైవేద్యం పెట్టుకొని తర్వాత జాతర సందర్భంగా ఐజీ గారితో పాటు ఈ ఏర్పాట్లు పర్యవేక్షించడానికి ఇక్కడ రావడం జరిగింది. చాలా చక్కగా ఏర్పాట్లు ఉన్నాయి. ఏలూరుకి చాలా మంచి పేరు వచ్చింది, జాతరకు కూడా మంచి పేరు ఉంది. అలాగే పోలీస్ వాళ్ళ గైడెన్స్లో మీకు కొన్ని ట్రాఫిక్ డైరెక్షన్స్ ఇస్తారు. ఎక్కడ వరకు వెహికల్స్ అలో చేస్తాము, ఎక్కడి వరకు వెహికల్స్ని ఆపేస్తాము, ఎక్కడెక్కడ డైవర్షన్స్ అన్నీ మీకు కమ్యూనికేట్ చేస్తున్నాం సోషల్ మీడియాలో. కానీ వాటిని విధిగా మీరు చూసుకొని పాటించండి. తర్వాత రోడ్లు కూడా మనకి ఇరుగ్గా ఉంటాయి. మీరు అనవసరంగా వెహికల్స్, టూ వీలర్స్ కానీ పార్కింగ్ చేయకుండా మీరు ఎంత ఫ్రీగా పెడితే అంత హ్యాపీగా జాతర జరుగుతుంది. తర్వాత ముఖ్యంగా ఆఖరిలో కొర్లబండి దగ్గర చుట్టూ పోలీస్ ఫోర్స్ కూడా ఉంటారు. మీకు కుంకుమ బొట్లు పెట్టడానికి అడిషనల్గా సిబ్బందిని వాళ్ళు వాలంటీర్లను నియమించడం జరిగింది. పంబలతనం చేతనే బొ బొట్టు పెట్టించుకోవాలనడము ఆధ్యాత్మికంగా కూడా కరెక్ట్ కాదు. మీరు దాని ముందుకు వస్తే మనకి స్టాంపీడ్ అయ్యే సిచ్యువేషన్స్ అట్లా వస్తాయి. మొన్న తూర్పు వీధి జాతరలో కూడా కొంతమంది మీద కాళ్ళకి పోలీస్ ఆఫీసర్ల కాళ్ళ మీద కూడా కొర్ల బండి ఎక్కి అతో అంత ఒత్తిడి అవసరం లేదు. మీకు ఎక్కువ మంది బొట్లు పెట్టడానికి అరేంజ్ చేసి ఉన్నారు కాబట్టి దయచేసి వాళ్ళ దగ్గర మీరు బొట్లు పెట్టించుకుంటే జాతర చాలా చక్కగా ప్రశాంతంగా జరుగుతుంది. Thank you.
జరుగుతున్నటువంటి వ్యవస్థ మీద ఎలా సూచనలు ఇస్తారు?
రేపు రాత్రి నుంచి ఇది తుదిఘట్టానికి చేరుకుంది జాతర. సో రేపు రాత్రి నుంచి అర్ధరాత్రి నుంచి దర్శనాలు స్టార్ట్ అవుతాయి. తర్వాత రెండో తారీఖు ఊరేగింపు ఉంటుంది ఏలూరులో. సో దానికి తగ్గట్టుగా ట్రాఫిక్ డైవర్షన్స్ కానీ ఫోర్స్, అడిషనల్ ఫోర్స్ కూడా ఇచ్చాము. వేరే జిల్లాల నుంచి ఏలూరు జిల్లాకి ఫోర్స్ ఇచ్చాము. సో దాదాపు వెయ్యి మంది సిబ్బంది ఈ డ్యూటీస్లో పనిచేస్తారు. సో మెయిన్ వచ్చేసి ఎక్కువ మంది ప్రజలు వస్తారు కాబట్టి క్యూ లైన్స్లో మనకి క్యూ లైన్స్ మేనేజ్ చేయడం, ఎక్కువగా మహిళలు వస్తారు కాబట్టి క్యూ లైన్స్ కొద్దిగా నేరోగా ఉంది ప్లేస్. కాబట్టి క్యూ లైన్స్ రావడానికి పోవడానికి ఎంట్రీ ఎగ్జిట్స్ అనేది బాగా సూపర్వైజ్ చేస్తున్నాము. సో ఏదైనా రష్ పెరిగితే, బాగా రష్ పెరిగితే దూరమే ఆపేసేయడము, రష్ తగ్గిన తర్వాత మళ్ళీ అలౌ చేయడం, ఆ విధంగా రోప్ పార్టీస్ అది కూడా పెట్టుకొని, ఎందుకంటే రాత్రి ఎనిమిది గంటలకే దర్శనం ఆపేస్తామని చెప్తున్నారు కాబట్టి ఆ టైంలో కొంతమంది దర్శనానికి మిగిలిపోయిన వాళ్ళు కూడా దర్శనం చేసుకోవాలని ఆదుర్దపడే అవకాశం ఉంది. కాబట్టి పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ పెట్టుకొని ఆ టైంలో ముందే వచ్చి వాళ్ళు అడ్వాన్స్గా దర్శనం చేసుకొని, ఒకవేళ ఒకరిద్దరు మిగిలిపోయినా కూడా వాళ్ళు కూడా దర్శనాలు కంప్లీట్ చేయించిన తర్వాత క్యూ లైన్స్ క్లోజ్ చేసే విధంగా ఆర్గనైజర్స్కి చెప్పి, కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎనిమిది గంటలకే దర్శనం క్లోజ్ చేస్తారనేది ముందే వాళ్ళు అనౌన్స్ చేస్తారు కాబట్టి మార్నింగ్ నుంచి వచ్చి సమయం చాలా ఉంటుంది కాబట్టి త్వరగా దర్శనం పూర్తి చేసుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. తర్వాత మీ మిగతా precautions, fire safety, electricity safety, stampede కాకుండా ఇవన్నీ కూడా ప్రికాషన్స్ ఎస్పీ గారు చెప్పినట్టు అన్ని ప్రికాషన్స్ తీసుకొని, మొన్న కూడా తూర్పు వీధి వారిది చేశారు, అప్పుడు పోలీసు చాలా ఎక్స్పీరియన్స్ గెయిన్ చేశారు. సో ఆ అనుభవ అనుభవాన్ని కూడా ఉపయోగించుకొని ఈ జాతరని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తాం.
సంవత్సరాల చరిత్ర కలిగిన పడమర వీధి జాతర ఆఖరి ఘట్టం రేపు ఒకటో తారీఖు, రెండో తారీఖు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని మన ఐజీ అశోక్ కుమార్ గారు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ప్రతాప్ కిషోర్ గారు, డిఎస్పి శ్రావణ్ కుమార్ గారు, సిఏలు, ఎస్ఐలు, ఎంతో సిబ్బంది ఈ యొక్క తొంభై ఆరు రోజులు కూడా వాళ్ళు ఎంతో మానిటరింగ్ చేసి ఎన్నో సిస్టమ్స్ ఉపయోగించి రేపొద్దున జరిగే కార్యక్రమానికి ఎలాగైనా సరే ఈ యొక్క సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో ప్రతిదీ కూడా రోజు డిఎస్పీ గారు వీళ్ళు రావటం, ఈరోజు మొన్నసారి ఎస్పీ గారు రావటం, ఈ రోజున ఐజీ గారే రావటం చాలా ఆనందకరం. వాళ్ళు చెప్పిన సూచనలు సలహాల మట్టికే మా కమిటీ నిర్ణయం తీసుకుంటుంది. ఎందుకంటే ముఖ్యంగా మనకి ఈ యొక్క జనాలు కానీ భక్తులు కానీ మనోభావాలు దెబ్బతినకుండా ఉండేటట్టుగా ముందు పోలీస్ శాఖే మనకు సమన్వయంతో పనిచేస్తుంది. ఆ తర్వాత కార్పొరేషన్ మున్సిపాలిటీ వారు కానివ్వండి, మరి అలాగే వీళ్ళందరూ కూడా, అలాగే మన స్థానిక శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారు, నగరపాలక సంస్థ మేయర్ నూర్జహాన్ గారు, వీళ్ళందరూ ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ గారు, హోంమంత్రి గారు, వీళ్ళందరూ అందరూ వచ్చారు. మంత్రి కందుల దుర్గేష్ గారు, వాసంశెట్టి సుభాష్ గారు అందరూ విచ్చేస్తారు. దీనికి ఒక చరిత్ర ఉంది. దానికి మంచి పేరు రావాలంటే మన భక్తుల్లో కూడా మార్పు రావాలి. ఏదో ఒక ఐదు నిమిషాలు లేట్ అవుద్ది తప్ప ఎవరికైనా సరే నాకు తెలిసి లైన్లో నుంచుంటే ఐదు నిమిషాల కన్నా ఎక్కువ లేకుండా దర్శన భాగ్యం కల్పించేటట్టుగా మేము కమిటీ నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి అని చెప్తున్నాం.